లో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మా జిల్లా బడుగు బలహీన వర్గాల జేఏసీ నాయకులు శ్రీ లక్ష్మీనారాయణ గారు, శ్రీ బొబ్బిలి నరసయ్య గారు, కిషన్ గారు, గుట్ట గంగాధర్ గారు, మురళి గారు, అంబాదాస్ గారు, లక్ష్మీనారాయణ గారు, నాగరాజు గారు, ప్రమోద్ గారు, అదేవిధంగా మన అహ్మద్ గారు, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఏదైతే మనము రిలే నిరాహార దీక్షలు చేపట్టినామో అందుకు సంఘీభావం ప్రకటించడంతో పాటు మేమున్నాం మీకు, మీతో మేమున్నాం, మనమందరం ఏ విధంగానైతే పోరాటం చేయాలనుకుంటున్నామో ఆ పోరాటానికి ఒక్క అడుగు కాదు, లక్ష అడుగులైనా కోటి అడుగులైనా ఎన్ని అడుగులైనా ముందుకెళ్ళడానికి మరి మన జిల్లా నాయకులు మనకు సంఘీభావం ప్రకటించడం చాలా సంతోషకరం. మరి మనలో కూడా మండల నాయకులలో కూడా ఉత్సాహం పెరుగుతుంది. అదేవిధంగా ఏదైనా కూడా ఒకటితోటే మొదలవుతుంది. ఏదైనా ఒక్క రూపాయే కోటి రూపాయలు, 100 కోట్లు డాలర్లు కోట్ల రూపాయలు అయితే మొదలు ఒకటే రూపాయితోటి ఎవరైనా కూడా ఒక వ్యక్తే ఒక శక్తి అవుతారు. కాబట్టి ఏదైనా కూడా ఈరోజు మేము మా దర్పల్లి మండలంలో మొదలుపెట్టినటువంటి మా బీసీ జేఏసీ కార్యక్రమాలకు మరి అన్ని వర్గాల నుండి స్పందన రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా మా దగ్గర ఉన్నటువంటి చిలకరాజు గారు కూడా హాజరు కావడం మరి మాకు సంతోషకరం. అదేవిధంగా ఇప్పుడు మన పెద్దలు మా ప్రియతమ నాయకులైనటువంటి లక్ష్మీనారాయణ గారు రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాను.